మార్నింగ్ అండి. మరి ఈరోజైతే మేమైతే మున్ని వాళ్ళ అమ్మాయి ఇంటికి అయితే వెళ్తున్నాము, ఊరు వెళ్తున్నాము. మరి మేము పొద్దున్నే బయలుదేరాము, ఇప్పుడైతే ఆరైతే అయింది మార్నింగ్. మరి వెళ్తున్నప్పుడు మేము ఎక్కడెక్కడ బస్సు ఎక్కుతున్నాము దిగుతున్నాము. చాలా రోజుల తర్వాత అయితే బస్సు ప్రయాణం అయితే చేస్తున్నాము. కాబట్టి మేము వెళ్తున్నది ఏ ఊరో ఏంటో మరి అన్నీ కూడా మీకైతే చూపిస్తాం ఈరోజు, తప్పకుండా చూడండి. దా మున్ని. ఎట్లయితే మొత్తానికి బస్సు అయితే ఎక్కేసాము చాలా రోజుల తర్వాత, ఫ్రీ బస్ అనమాట.
అవునమ్మా, ఫస్ట్ టైం మీరు ఎక్కడం.
తర్వాత ఖాళీగా ఉంది.
ఆ, పొద్దున్నే కదా.
మేమైతే ఏ ఊరు మనం వెళ్తాం చెప్పు? తెనాలి.
ఆ, తెనాలి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి నారాకోట దిగుతాము. అక్కడ నుంచి అటు మళ్ళీ తెనాలి వెళ్ళాలి.
తెనాలి వెళ్ళాలి అదండి ఈ రోజు అయితే మా బస్సు జర్నీ.
ఉమ్. ఉమ్.
అక్కడ దిగేసిన తర్వాత కూడా చూపిస్తాను.
ఆ.
మేమైతే ఇదిగోండి ఇక్కడ మార్కెట్ కాడికి అయితే వస్తా ఉన్నాము. ఇక్కడైతే ఆకుకూరలు చూడండి పొద్దున్న ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి ఆకుకూరలు అన్నమాట ఇవన్నీ. అయ్యండి నిమ్మకాయలు డబ్బుల్లో పెట్టి అమ్ముతున్నారు ఏంటయ్యి? ఇదిగోండి ఆకుకూరలు అనమాట. ఇవన్నీ ఆకుకూరలే, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. చాలా మంది పొద్దున్నే వచ్చేసి కొనుక్కుంటా ఉన్నారు. ఇదిగోండి ఇవన్నీ ఆకుకూరలే. కొత్తిమీర చాలా ఫ్రెష్ గా ఉంది. మన పొన్నూరులో ఎంత కట్ట? ముప్పై కాదు, నిన్న నలభై రూపాయలు తీసుకొచ్చాను నిన్న. చాలా ఫ్రెష్ గా ఉందన్నమాట. అరే తేగలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇగో తేగలు కొంటావా మరి? పిల్లలు తింటారేమో. ఎంతంట? అవన్నీ నిమ్మకాయలు, ఇవన్నీ చేపలు అనుకుంటా. ఇంకా చిన్న చేపలు ఏమో. ఈ ఇట్లా ఏమంటారండి? బొమ్మడాలు, వాలుగులు అంట. ఇప్పుడిప్పుడే మార్కెట్ అయితే ఫుల్ అయిపోతా ఉందన్నమాట. మున్ని ఏం చేస్తుందో చూద్దాం. మొత్తానికి అయితే మున్ని తేగలు తీసుకుంది. ఓకే, బ్యాగ్ లో పెట్టు. చాలా మంచిదండి తేగలు. మాకు ఇక్కడైతే కనపడ్డాయి కాబట్టి తీసుకున్నాము. ఇంకా ఇప్పుడు ఏం తీసుకోవాలో తీసుకుందాం. పొద్దున్నే కదా, ఇంక ఇప్పుడిప్పుడే షాపులు అయితే తీస్తా ఉన్నారు. ఇదిగోండి ఫ్రూట్స్. తర్వాత అంతమ్మా.
ఇంకా ఉన్నాయి మొత్తం లైన్ లైన్ మొత్తం చేస్తున్నారు ఇప్పుడు.
ఏంటి మున్ని అవన్నీ?
లోపలికేమో మార్కెట్ అనమాట, కూరగాయల మార్కెట్. ఇదంతా కూడా ఫ్రూట్స్ అనమాట మొత్తం మార్కెట్. ఇప్పుడే తీస్తున్నారు.
దా ఇప్పుడు ఏం కొందాం?
తీసుకున్నామమ్మా, ఫ్రూట్స్ తీసుకున్నాము.
ఫ్రూట్స్ తీసుకున్నావా?
ఇదంతా కూరగాయలుగా ఇటు అటు వెళ్దాం, అటు తీసుకుందాం.
కూరగాయలు తీసుకోవా దివ్యాకి?
ఆహా వద్దు,
ఫ్రూట్స్ తీసుకుందాం పద. అయితే ఈ కాయలేంటి మా ఇలా ఉన్నాయి? బొబ్బాసకాయలా
బొబ్బాస్కాయలు.
భలే ఉన్నాయి చూడు. అసలు ఇదేంటిది, కాయలు బారుగా ఉన్నాయి, కట్ చేసి పెట్టారు చక్కగా.
ఇటు రండమ్మా.
మున్ని అయితే ఫ్రూట్స్ కొంటకి వెళ్తుందండి. ఫ్రూట్స్ అయితే తీసుకుంటా ఉంది మున్ని. డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. యాపిల్ కాయలు కూడా చాలా ఫ్రెష్ గా ఉన్నాయి అన్ని కూడా. ఎందుకంటే చాలా మంది ఎక్కువ తెనాలిలో షాపింగ్, తర్వాత గోల్డ్ షాపులు గట్రా ఎక్కువ ఉంటా ఉంటాయి. ఎప్పుడు డైలీ మార్కెట్ అండి ఇది. కాయలు అయితే చాలా బాగున్నాయి.
యాపిల్, ఏంటి కమలాకాయలు
యాపిల్ కమలాలు తీసుకున్నా. డ్రాగన్ ఫ్రూట్ తీసుకుంటావా?
తీసుకుంటా. మన చెట్టు ఉన్నప్పుడే మనం కోసుకురాలేదు, ఇప్పుడు కొనవాల్సి వస్తుంది.
ఎంతట ఒక కాయ వచ్చి ఎంత అది?
ఎనభై.
ఏమేమి ఎప్పుడు తినలే బయట కొనుక్కుని డ్రాగన్ ఫ్రూట్స్ అయితే.
మీ చెట్లు మీరు తినలేదమ్మా, మేము కొంటున్నాము.
సరే కొనుక్కో. బిస్కెట్లు గట్ట కొనేసింది పిల్లలకి మున్ని. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో చాట్లు గట్టను. ఇగో గంపలు భలే బాగున్నాయి, చిన్న చిన్న బుట్టలు. మళ్ళీ వస్తాం వెళ్ళేటప్పుడు. చాట్లు పాప మళ్ళీ అయితే కొనుక్కోమంటున్నారు, అన్నీ ఉన్నాయి తీసుకోండి అంటున్నారు. కానీ ఇంటికి వెళ్తాం అయితే తీసుకునేదాన్ని. ఏ బాగున్నాయి చక్కగా. ఫ్రూట్స్ గట్ట పెట్టుకోవచ్చు. అరటిపళ్ళు గెలలు. అరటిపళ్ళు తీసుకున్నా, చక్కెర గడీలు తీసుకుంటున్నా మున్ని? ఏం తీసుకుంటున్నా?
ఇవి తీసుకుంటున్నానమ్మా అరటి పళ్ళు.
అరటిపళ్ళు అయ్యి తీసుకో.
ఇవి తీసుకుంటున్నాను.
చక్కెర గడీలు కూడా బాగున్నట్టున్నాయి.
ఏ తీసుకోమంటారు?
ఏమో నాకైతే చక్కెర గడీలు అయితే ఇష్టం, మరి పిల్లలు కదా.
మీ ఇష్టమే నా ఇష్టం, మీ ఇష్టమే నా ఇష్టం.
చక్కెర గడీలు తీసుకో, బాగున్నాయి.
తీసుకున్నాను.
సీతాఫలాలు అటైతే నిమ్మకాయలు పువ్వులు గట్ట అమ్ముతున్నారండి. జామకాయలు గట్ట ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. బుట్టలు ఇవ్వండి ఎంత బాగున్నాయి అంటే బుట్టలు నిజంగా.
మొత్తానికి ఊరైతే వచ్చేసామండి. బస్సు ఎక్కాము, దిగాము తెనాల్లో. మరి కొంచెం పిల్లలకి ఫ్రూట్స్ అని తినే స్నాక్స్ అని కొనేసి వాళ్ళు అక్కడి నుంచి అయితే ఆటో అయితే ఎక్కేసి వచ్చాము ఈ ఊరైతే. ఒక మున్ని అయితే ఆటో దిగాం కదా, డబ్బులు అయితే ఇస్తా ఉంది. ఇప్పుడు వాళ్ళ ఇంటికి అయితే ఈ విధంగా వెళ్ళాలి ఈ ఊర్లోకి. అయితే చూడండి ఇక్కడ పొలం ఉందండి. విలేజ్ అనేసరికి పొలాలు, ట్రాక్టర్లు ఇవన్నీ ఉంటాయి కదా. ఇదిగో ట్రాక్టర్, అక్కడ ఒక గుడి ఉంది. అయితే ఇక్కడైతే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇదిగోండి పంట పొలాలు ఇవన్నీ కూడా వడ్లండి. మున్ని వడ్లు భలే ఉన్నాయి, కొయ్యి రెండు ఏళ్ళు కొయ్యి తెంపు ఇది ఇటు ఇటు పెట్టి ఇలా. ఇగో ఈ రోజుల్లో పిల్లలకి బియ్యం ఎందులోంచి వస్తున్నాయో తెలియదు, అందుకని మన పిల్లలకు ఒకసారి తీసి చూపించాను నేను. జాగ్రత్త, సాయంత్రం వెళ్ళేటప్పుడు కొన్ని తీసుకెళ్దాం మనం. వద్దులేండి వద్దులేండి, మేము తీసుకుంటాంలే, పర్లేదు. అమ్మా వద్దులే. అది ఒకసారా మా మున్ని అయితే
మళ్ళీ ఎవరు అనుకుంటారేమోనని.
ఇవ్వండి. పెద్ద ఆయన మమ్మల్ని చూసి చూడండి, మాకు తెలియదు ఆయన ఎవరు, కానీ మమ్మల్ని చూడగానే గబగబా నేను పీకిస్తానండి అని చెప్పేసి ఆ వడ్లు అయితే చూడండి మొక్కలు పీకుతా ఉన్నారు. పల్లెటూర్లు అంటే విలేజ్లో చాలా ప్రేమ ఆప్యాయతలు ఉంటాయండి, చాలా చక్కగా పలకరిస్తూ ఉంటారు. విలేజ్ వాతావరణం అన్నమాట ఇదంతా. చాలండి, తీసుకో.
చాలు చాలు, thanks అండి.
మొత్తానికైతే మున్ని వాళ్ళ అమ్మాయిల ఇంటికి, దివ్య ఇంటికి అయితే వచ్చేసాం మేము. పిల్లల్ని చూసి వెళ్దామని వచ్చామండి. అయితే మున్నిని చూసి గబగబ పిల్లలైతే వెళ్ళిపోయారు వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి. ఏరేళ్ళు ఇదిగో ఏరమ్మాయి పిల్లలేరి.
ఇదిగోమ్మా ఇక్కడ ఉన్నారు.
మున్నీకి ఎంత హ్యాపీగా ఉందో కూతుర్ని మనోళ్ళని చూసుకునేసరికి.
రెండింటికమ్మా.
అన్ని ఇచ్చేస్తున్నావా? ఏమేమి తెచ్చావు అన్నీని?
అవునమ్మా.
అమ్మో విక్కీ,
హాయ్ చెప్పు.
ఫ్రూట్స్ తీసుకున్నావా? అమ్మమ్మ ఫ్రూట్స్ తెచ్చిందా?
ఇగో.
అబ్బో చూడు ఏమేమి తెచ్చిందో నీకు అన్నీ ఇచ్చేస్తుంది అమ్మమ్మ. పప్పులు అన్నిటి మీద చెయ్యేస్తున్నాడు, ఇవన్నీ నాయే అని. ఆడేమో ఏడుతున్నాడు వాళ్ళ అమ్మ దగ్గరుండి. కొత్తగా ఉంది బొడ్డోడు కదా. కాయలు అంట కాయలు. ఎవరు తెచ్చారు నాన్న? ఎవరు తెచ్చారు కాయలు చెప్పు అమ్మమ్మ.
చెప్పమ్మా. అమ్మమ్మ.
ఇదైతే మున్ని వాళ్ళ మరి అమ్మాయి అండి, తర్వాత పిల్లలు. మరి చాలా హ్యాపీగా అవన్నీ పప్పులన్నీ కాయలన్నీ కొనుక్కొచ్చి పెడుతుంది పిల్లలకి. మున్నికి చాలా హ్యాపీగా ఉందన్నమాట.
ఏంది చెప్పు మరి, మనవాళ్ళ దగ్గరకు వచ్చాను కదమ్మా, మరి హ్యాపీగా ఉంటుందిగా.
అది చూడు
ఇదిగోమ్మా, ఏంది?
పప్ప.
కేకు, కేకు, పూత కాదు కేకు. ఇట్రామ్మా విక్కీ, ఇట్రా.
ఏంటి వీడియో చూస్తావా?
ఏం చూడు, ఏంది చూడు,
ఈయనే ఒక బుడ్డ పిల్లోడు అంటే ఇంకో బుడ్డ పిల్లోడు ఈడు. ఈడుగో కాయ తింటున్నాడు.
కాయి. ఇగో ఏమో యాపిల్ కాయలు పట్టుకో.
అమ్మో ఏడవద్దే ఏడవద్దు.
ఇట్రా
ఇదిగో ఈడు చూడు,
విక్కీ, ఇది ఏంటి?
అవి తెలియదుగా చెప్పు తేగలను.
తేగలు.
ఇది ఇది తెలియట్లే వాడికి, అందుకని తీసుకోవట్లేదు.
ఇది ఇది తేగ. ఈసారి ఏదో ఒకటి.
తీసి ఒకసారి పెడితే అప్పుడు తెలుస్తుంది. తెలియదు కదా వాళ్ళకి, అసలు వాటి గురించి తెలియదు పిల్లలకి.
ఇగోమ్మా నీకేనా ఇవన్నీ? ఇగో
ఇప్పుడు ఒక అరటిపండు తిన్నాడు, ఇప్పుడు ఒక యాపిల్గా తింటాడు. బిస్కెట్లు చూపించావా?
చూపి. ఏదమ్మా బిస్కెట్ ప్యాకెట్ దాంట్లో ఉంది.
ఇదిగో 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 ఇదిగో
ఇది
అది
ఇదిగో పాలలోకి.
పాలల్లోకి నాయన చూడు, మీ అమ్మమ్మ ఎన్ని పప్పులు తెచ్చిందో.
బిస్కెట్ కావాలా బాబు? బిస్కెట్.
అబ్బో
ఇంకేంది?
ఈ విధంగా అయితే చక్క ఈరోజు మున్ని పిల్లల దగ్గరికి వచ్చి చాలా సంతోషంగా ఉంది.
ఇంతే ప్రస్తుతానికి. ప్రస్తుతానికి అమ్మా, అమ్మా కాయలన్నీ నీకేనమ్మా,
సర్దుకో లోపల పెట్టు.
దీంట్లో పెడుతున్నా. ఏం చేస్తున్నారమ్మా?
వీడికి చాక్లెట్లు కావాలంట.
ఆహా,
ఈగో సింగపూర ఏంటది, మలేషియా చాక్లెట్లు.
మలేషియా.
చూడు బిస్కెట్లు కూడా తీసుకుంది శ్రద్ధగానే. అదిగో అది చూపించు అటు. అది
ఏంద ఏందమ్మా అది? చాక అయ్యేది ఏ తల్లి?
చాకు దివ్యా నీకు చాక్లెట్లు ఇగోతా.
అబ్బో
ఇదిగో నువ్వు తిను దివ్యాకి, అలా అమ్మాయి తెచ్చిన చాక్లెట్లు. నందు ఇద్దో నీకు, ఇదిగో చాక్లెట్ ఇదిగోనే. ఇదిగో
Thanks చెప్పు విక్కీ, thanks చెప్పు.
అయ్యో బాగా తీసుకున్నారా. ఇదిగో పిల్లలకి చాక్లెట్లు ఏంటో తెలుసు, డబ్బులు అంటే ఏంటో తెలుసు, అన్నీ తెలుసు ఇటుకు అందరూ. కానీ తిను. తీసినా తీసినా
నందు, నందు ఇటు చాక్లెట్ తీసుకున్నా.
చాక్లెటా?
పడవేసావుగా కింద.
Thanks చెప్పు విక్కీ, thanks చెప్పు.
తీసిస్తానేది తీసిస్తానేది
చెప్పు,
thanks చెప్పు అమ్మమ్మకి.
చెప్తా thanks చెప్పు.
Vicky
ముందుండు చాక్లెట్ తిని. పిల్లలకి చాక్లెట్లు అంటే అంత ఇష్టం. ఇది కూడా కావాలా?
కావాలంట.
అదిగో రాయి ఇంకోటి పడేసావు చూడు, కింద ఉంది తీసుకో. తమ్ముడిది తీసుకో, తమ్ముడిది. ఇదిగో ఇది నీకు వద్దులే, అది చాలా ఎక్కువ తినకూడదే.
జలుబు చేసింది. Thanks చెప్పు అమ్మమ్మకి.
ఆడికి రాక చూడు అలా చూసుకున్నాడు చూడు, చేతిలో పెట్టుకుని చూసుకుంటున్నాడు.
నువ్వేం చేస్తున్నా నువ్వేం చేస్తున్నా?
దివ్య, ఇది ముని నీకు ఎంతమంది మనవాళ్ళు చెప్పు, అందరూ అడుగుతున్నారు.
నాకా? ఇదిగో అమ్మా, ఈయనేం పెద్ద మనవడు, ఇదిగో ఈయనేమో చిన్న మనవడు, ఆమె మా కూతురు.
నీవెవరు?
అది మా అల్లుడు గారేమో బయటికి వెళ్ళారమ్మా.
బయటకు పని. ఇది అయిపోయింది, ఇంకోటి తీస్తున్నాడు.
అయిపోయింది. అదిగో అమ్మా మా అల్లుడు గారు. బాయ్.
మేమైతే దివ్య వాళ్ళ ఇంటికాడ నుంచి ఇంకా పిల్లలందరినీ వదిలించుకుని అయితే వెళ్తున్నామండి. వదిలించుకోవడం కష్టం అయిపోయింది వాళ్ళని, ఎందుకంటే మున్నీని వదిలిపెట్టట్లేదు, వాళ్ళ అమ్మమ్మ కదా. అది వాడిని వదిలించుకుని వదిలించుకుని బయటకైతే వచ్చేసాము. అక్కడైతే వీడియో తీస్తాం కుదరలేదు పిల్లలతోటి.
ఏడుతున్నారు అమ్మా.
అమ్మమ్మ దగ్గరే అమ్మమ్మ కూడా వస్తామని అంటున్నారు. అయితే ఇప్పుడు తీసుకెళ్తా కుదరదు కదా, చిన్నపిల్లలు కదా.
అవునమ్మా,
అయితే మేమైతే ఇప్పుడు వెళ్తున్నామండి ఇంటికి. మళ్ళీ బస్సు ఎక్కాలి ఇప్పుడు వెళ్ళి. కానీ విలేజ్ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి.
అవునమ్మా. ఎన్ని చుట్టుపక్కల అంత పొలాలు కదమ్మా, ప్రశాంతంగా.
అక్కడ పొలాలు, తర్వాత పచ్చని చెట్లు, వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.
అవును
ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు ఇక్కడ బస్సు ఎక్కి తెనాలిలో అయితే దిగాలి. మరి తెనాలి వెళ్ళిన తర్వాత పిల్లలకు మేము కూడా ఏమైనా కాస్త కూరగాయలు గట్రా ఆకుకూరలు కొనుక్కొని ఇంటికైతే వెళ్తామండి.
అవును.
చూడండి పొలాలు అయితే అసలు ఎంత ఉన్నాయి, ఇదంతా కూడా అయ్యే పొలాలే. ఇదిగో వరి పంటలు అండి ఇవన్నీ కూడా. ఆటో కోసం అయితే వచ్చి ఇక్కడ నిలబడ్డామండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ పొలం ఉంది, వరి పొలం అన్నమాట. పొద్దున్న చూపించాం మీకు మేము వచ్చేటప్పుడు. ఎండ కూడా చాలా భయంకరంగా ఉందన్నమాట. ఇప్పుడు రెండున్నర అవుతుంది టైము. ధాన్యం పడతా ఉన్నారు అక్కడైతే, మూటలు ఎత్తుతా ఉన్నారు. మా చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి నాకైతే ఇవన్నీ చూస్తుంటే.
గుర్తుకొస్తున్నాయి
మున్ని ఏమో పాట పాడుతూ ఉంది. అదిగోండి.
అంతేగమ్మా, చిన్నప్పుడు విషయాలను గుర్తొస్తే గుర్తుకొస్తున్నాయి అని అని పాట ఉంది కదా.
మరి పొలాల్లో అప్పుడు చక్కగా కోతలు నాట్లు కోతలు అది ఒడ్డు రాసి చూడు ఎలా పోసారు అక్కడ అదంతా.
అవునమ్మా, అవును,
మనకైతే మన ఊర్లో ఇవన్నీ కనపడవు కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కాబట్టి అన్నీ చూడగలుగుతున్నాం.
కనపడు. అదిగో ఆ చివరి దాకా పెట్టున్నారు.
ఇప్పుడైతే ఆటో వస్తుందండి, మేము ఎక్కేసి తెనాలి అయితే వెళ్ళిపోతాము. తెనాలి వెళ్ళిన తర్వాత దిగి అక్కడ కూడా కొన్ని కూరగాయలు కొనుక్కొని ఇంకా అక్కడ బస్సు ఎక్కేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలన్నమాట.